ఆయన కలుసుకుంటే పాపులు పరిశుద్ధులైపోతున్నారు ఉగ్రవాదుల పోస్టులైపోతున్నారు పసివారు ప్రభక్తలు ఎక్కడ అరణ్యములో ఉన్నవారు దేవుని రాజ్యపు ఏలికెళ్ళగా మారిపోతున్నారు ఆయన కలుసుకుంటే ఇంతటి అద్భుతమా ఆయన కలిస్తే ఇంతటి ఆశీర్వాదమా ఆయన కలిస్తే ఇంతటి అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైన మార్పు ఈ ప్రపంచంలో ఎవరికి దక్కుతో ఆ భాగ్యం అని మనం అనుకుంటుంటే ఒక స్వరవి రాత్రి మనకి నేను మిమ్మల్ని కలుసుకుంటాను నన్ను కలవబోతున్నాడు నేను నిన్ను కలుసుకుంటాను నేను కలుసుకుంటే నేను కలుసుకుంటే పరిశుద్ధత నేను కలుసుకుంటే కృపావరం నేను కలుసుకుంటే రూపాంతరం